Welcome to Teja TV News.
Indalwai మండల సర్పంచుల ఫోరం మండల అధ్యక్షునిగా ఇందల్వాయి తండాకు చెందిన బాధావత్ సుదర్శన్ నాయక్ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఈ మేరకు ఆదివారం మండల కేంద్రంలోని శ్రీ సాయిబాబా ఆలయ ప్రాంగణంలో నూతన కమిటీని సర్పంచులందరూ కలిసి ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఉపాధ్యక్షులుగా ఎత్తు తాండాకు చెందిన గణేష్ నాయక్ని ఏకగ్రీవంగా ఎన్నుకోగా, ప్రధాన కార్యదర్శిగా పడాల రోహిత్ గౌడ్ని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగిందన్నారు. సర్పంచుల ఫోరానికి నూతనంగా నియామకమైన సుదర్శన్ నాయక్ మాట్లాడుతూ, సర్పంచుల సమస్యల పట్ల నిరంతరం ఎమ్మెల్యే భూపతి రెడ్డి సహకారానికి కృషి చేస్తామన్నారు. ఎంతో విలువైన సర్పంచుల ఫోరం అధ్యక్షునిగా తనకు అవకాశం ఇచ్చినందుకు మండల సర్పంచులకు రుణపడి ఉంటానని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల సర్పంచులు చింతల కిషన్, కరణం శ్రీనివాస్, వనితా కుమార్, శిరీష మైపాల్ నాయక్, లోకని గంగామణి గంగారాం, లావోడియా మీనాబాయి గంగాధర్, భారతి జగత్ సింగ్ పవర్, బంతీలాల్, హరిసింగ్ తదితరులు పాల్గొన్నారు.
ఇందల్వాయి మండలము సర్పంచుల ఫోరం అధ్యక్షులుగా నేడు మా అన్న సుధాకర్ నాయక్ గారిని, సుదర్శన్ నాయక్ గారిని సర్పంచ్గా ఎన్నుకోవడం జరిగింది. ఇది మా అందరి అభిప్రాయం మేరకు మరియు మా ప్రియతమ నాయకుడు భూపతి రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు మేము కొత్తగా మా సర్పంచ్ల ప్రెసిడెంట్ ఎన్నుకోవడం జరిగింది. ఇప్పుడు మన కొత్తగా ప్రెసిడెంట్గా అయిన వారికి సన్మాన కార్యక్రమము. నూతనంగా ఎన్నుకోబడినటువంటి సర్పంచుల ఫోరం అధ్యక్షులు గారిని మా ఇందల్వాయి తండా ఎస్టీ సోదరుడు సుదర్శన్ నాయక్ గారికి సర్పంచ్ల ఫోరం అధ్యక్షుడు చేయడానికి మేము అందరం సర్పంచులము ముక్త కంఠంతో ఏకీభవించి అతన్ని సర్పంచ్గా ఎన్నుకోవడం జరిగింది. మరి అదేవిధంగా పార్టీ ఆదేశ అనుసారం, ఎమ్మెల్యే గారి ఆదేశాల అనుసారము మా భూపతి రెడ్డి గారు ఇందల్వాయి మండలంలో అత్యధికంగా ఎస్టీ సోదరులు ఉన్నారు కాబట్టి మనం ఎస్టీ సోదరుణ్ణి సర్పంచ్ల ఫోరం అధ్యక్షులు చేస్తే బాగుంటుందన్న ఉద్దేశంతో ఈరోజు సుదర్శన్ గారిని మా సర్పంచ్ల ఫోరం అధ్యక్షుడిగా మరియు మా దేవితాండా సర్పంచ్ గణేష్ గారిని ఉపాధ్యక్షులుగా మరియు అదేవిధంగా యువ నాయకుడు, రేపు భావి తరాలకు మంచి మంచి ఆదేశంతో మంచి ఉద్యమ నేత, యువ నాయకుడు, మారుమూల ప్రాంతం నుంచి ఎన్నుకోబడ్డ మా రోహిత్ గౌడ్ గారిని ఈ ఇందల్వాయి మండల సర్పంచ్ల జనరల్ సెక్రటరీగా ఎన్నుకోవడము మా అందరికీ ఎంతో ఆనందకరమైన విషయము. మరియు మా సర్పంచ్ గారికి, మా ఉపాధ్యక్షుల వారికి, మా జనరల్ సెక్రటరీకి మేము కోరుకునేది ఏమనగా, మా సర్పంచులు అందరినీ ఒక తాటిపైకి తెచ్చి ప్రతి విషయంలో మాకు అండదండగా తోడు ఉంటారని, మా ఉన్న బాధలని మీరు మీ దృష్టికి తెస్తే మీరు మా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి మా బాధలను, మా కష్టాలను మీరు నెరవేరుస్తారని, మీకు మేమందరము కంకణబద్ధులై ఉంటామని, మరి గత ఈ 5 సంవత్సరాలల్లో ఎలాంటి భావద్వేషాలు లేకుండా మా అందరినీ ముందుండి నడుపుతారని నేను ఈ సభాముఖంగా, ఈ సర్పంచ్ల ముఖంగా తెలియజేసుకుంటున్నాను.